విద్యార్థి దశ నుండే ప్రతి ఒక్కరూ భారత రాజ్యాంగం పట్ల అవగాహన పెంచుకోవాలని తిరుపతి జిల్లా ఇన్ఛార్జ్ జాయింట్ కలెక్టర్, నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య విద్యార్థులకు సూచించారు. భారత రాజ్యాంగ దినోత్సవాన్ని పురస్కరించుకుని తిరుపతి జిల్లాలోని తుడా కార్యాలయంలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లాలోని వివిధ నియోజకవర్గాలకు చెందిన 13 మంది విద్యార్థులకు ఇన్ఛార్జ్ జాయింట్ కలెక్టర్, తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య చేతుల మీదుగా మెడల్స్, ప్రశంసా పత్రాలు ప్రదానం చేశారు. జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గాల వారీగా నిర్వహించిన మాక్ అసెంబ్లీ పోటీలలో ప్రతి నియోజకవర్గం నుంచి ముగ్గురు చొప్పున విజేతలను ఎంపిక చేయగా, అందులో మొదటి బహుమతి పొందిన విద్యార్థులు ఇవాళ బుధవారం నిర్వహించిన జిల్లా స్థాయి మాక్ అసెంబ్లీలో పాల్గొన్నారు. మిగిలిన ఇద్దరు విజేతలకు జిల్లా స్థాయిలో మెడల్స్, ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ విద్యార్థి దశ నుండే భారత రాజ్యాంగం పట్ల అవగాహన పెంచుకోవాలని తెలిపారు. దీనివలన మీలో ఉన్న భయాలు తొలగి మీకు ఆత్మవిశ్వాసం పెరుగుతుందని తెలిపారు. తద్వారా ఉన్నతంగా చదివి గొప్ప స్థానాలకు చేరుకోవచ్చునని తెలిపారు. జిల్లా విద్యాశాఖ అధికారి కుమార్ మాట్లాడుతూ మాక్ అసెంబ్లీ కార్యక్రమాల ద్వారా విద్యార్థుల్లో స్టేజ్ ఫియర్ తగ్గి మాట్లాడే నైపుణ్యాలు పెరుగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం జిల్లా స్థాయిలో నిర్వహిస్తామని తెలిపారు. రాష్ట్ర స్థాయి మాక్ అసెంబ్లీలో మన జిల్లా నుంచి ఎంపికైన తిరుచానూరు పాఠశాల విద్యార్థిని చిన్మయికి హెచ్ఆర్ మంత్రి పాత్ర, గూడూరు విద్యార్థి సాగర్కు వ్యవసాయ మంత్రి పాత్ర లభించడం గర్వకారణమని తెలిపారు. ఏసీసీపీ గౌరీశంకర్ మాట్లాడుతూ రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమాలను విద్యార్థులు టీవీల ద్వారా కూడా వీక్షించడం వల్ల ఇతర విద్యార్థులకు ప్రేరణ కలుగుతుందని, రాజ్యాంగం విలువలను తెలుసుకోవడం ప్రతి విద్యార్థికి అవసరమని సూచించారు. ఈ కార్యక్రమం ద్వారా విద్యార్థుల్లో ప్రజాస్వామ్య విలువలు, నాయకత్వ నైపుణ్యాలు, సామాజిక బాధ్యత మరింత పెంపొందుతాయని అధికారులు అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో జిల్లా సమగ్ర శిక్ష అదనపు project coordinator Gaurishankar, CMO Suresh, Chandrasekhar Naidu తదితర ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఇంప్రూవ్ అవుతుంది. రేపు ఫ్యూచర్లో మీరు ఏదైనా కెరియర్లో షైన్ అవ్వాలన్నా కూడా ఇవన్నీ బాగా యూజ్ అవుతాయి. Because నేను కూడా ఇంట్రెస్ట్గా ఎక్కువ ఎలక్యూషన్, ఎస్ఏ రైటింగ్ ఇవన్నీ పార్టిసిపేట్ చేసేదాన్ని. ఆ స్టేజ్ ఫియర్ అనేది పోవడము, తర్వాత మనకి ఆ కాన్ఫిడెన్స్ రావడం అన్ని వీటితో జరుగుతుంది. అండ్ అందులో ఇంత మంచి కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా కాబట్టి, which is మీరు ఎస్పెషల్లీ ఈ అడ్మినిస్ట్రేషన్ కెరియర్లో నేను పరంగా చెప్తున్నా, మీరు సివిల్ సర్వీస్ కానీ గ్రూప్స్ కానీ ఎన్ని ఎగ్జామ్ రాసినప్పుడు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా గురించి తెలిసి ఉండాలి. కంపల్సరీ క్వశ్చన్స్ ఉంటాయి దీంట్లో. Because మనకి 26th November 1949 adopt అయిన constitution nearly they took 2 years ఇది ఫ్రేమ్ చేయడానికి. సో ఆ 2 ఇయర్స్లో ఇన్ని ఆర్టికల్స్ మనకి, తర్వాత అమెండ్మెంట్స్ చాలా థాట్ ప్రాసెస్తో పెట్టినవి. సో వాటిని మనం not just letter, స్పిరిట్తో కూడా అర్థం చేసుకుంటే ఫ్యూచర్లో కూడా ఇంప్లిమెంటేషన్ అనేది ఈజీ అవుతుంది.